మన రాజంపేట, కోడూరు ప్రజలు ఎదురు చూస్తున్న కడప రేణిగుంట హైవే అయితే స్టార్ట్ అయిపోయింది. స్క్రీన్ పైన మీరు చూస్తుంది అయితే కొత్తగా రాబోతున్న కడప రేణిగుంట 4 లైన్ నేషనల్ హైవే. ఈ కడప రేణిగుంట నేషనల్ హైవే అనేది మనకైతే చాలా చిరకాల కోరిక. ఈ రోడ్ వర్క్ కంప్లీట్ అయితే రాజంపేట నుంచి తిరుపతికి జస్ట్ 1 అవర్, 1 అవర్ 15 మినిట్స్ లోనే వెళ్ళిపోవచ్చు. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే చుట్టుపక్కల ల్యాండ్ అయితే చాలా డిమాండ్ వచ్చేసింది. పక్కనే ఉన్న మన వెంచర్ లో అయితే కేవలం 2,87,000కు మాత్రమే సెంట్ అయితే ఇచ్చేస్తున్నాం. విత్ ఆల్ ఫెసిలిటీస్ తో, like 33 feet cement roads, water connection, power connection, layout చుట్టూ కాంపౌండ్ వాల్ విత్ సెక్యూరిటీతో అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ వెంచర్ లో వచ్చేసరికి రీసెంట్ గానే బాక్స్ క్రికెట్ కి భూమి పూజ కూడా జరిగింది. త్వరలోనే రాబోతుంది. రాజంపేటలో నాకు తెలిసి ఇంత తక్కువ ధరకి ఎక్కడ భూమి రాదు. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ సెంటు ధర కేవలం 2,87,000 మాత్రమే. మన వెంచర్ లో డెవలప్మెంట్స్ అన్ని ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. చెప్పిన దానికంటే ఇక్కడ ఎక్స్ట్రానే చేస్తున్నాం. ఇది లొకేషన్ వచ్చేసరికి కడప రేణిగుంట నేషనల్ హైవే కి జస్ట్ 300 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. నారాయణాద్రి ఇంజనీరింగ్ కాలేజ్ కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడే ఉంటుంది. మన వెంచర్ లో ప్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్ ని అయితే కాంటాక్ట్ అవ్వండి.